హల్లెలూయా, ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుడు ఈరోజు ఏ వాక్యం ద్వారా మాట్లాడబోతున్నారో చదువుకుందాం. దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు 29వ అధ్యాయము 25వ వచనము. మరియు దావీదును దావీదు రాజులకు దీర్ఘదర్శి అయిన గాదును ప్రవక్త అయిన నాతానును చేసిన నిర్ణయం చొప్పున యెహోవా మందిరంలో తాళములను స్వరమండలను సితారాలను వాయించుటకై అతడు లేవీయులను ఏర్పాటు చేసెను. అలాగు జరగవలెనని యెహోవా తన ప్రవక్తల ద్వారా ఆజ్ఞాపించి ఉండెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తన ప్రవక్తల ద్వారా కొన్ని బయలుపరిచాడు. ఏంటిదంటే ఈరోజు మనము ఈరోజు ఈ వాక్యం గురించి ఏం మాట్లాడుతుందని అంటే శాప పాపము, శాపం వల్ల పాపం వల్ల వారి ఆ పూర్వీకులు ఎలా చనిపోయారు, ఎలా నశించారో ఈరోజు మనకి వాక్యం ద్వారా సెలవిస్తుంది. సో ఇక్కడ మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దాన్ని అలక్ష్యము చేసిరి. మంటపము యొక్క ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలు దేవునికి ధూపము వేయక దహన బలులను అర్పింపకై ఉండెను. వాళ్ళ పూర్వీకులు చేసిన శాప పాపం అంట, వాళ్ళు దేవునికి చెడు నడతలు నడిచారంట. దేవుని మాటకు లోబడకుండా చెడు చెడు నడతలు నడిచి దేవుని ఆజ్ఞలను పాటించకుండా ఇష్టానుసారంగా జీవించారట. అప్పుడు జీవించినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దేవుని మందిరాలను మూసివేశారు. దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, బలి అర్పించకుండా ఆ పరిశుద్ధ స్థలాన్ని మూసివేసినప్పుడు ఆ శాపముతో వాళ్ళు ఎలా నశించారో మనం చూద్దాం. కాబట్టి మన తల్లిదండ్రులు కత్తి చేత పడిరి, మన కుమారులు కుమార్తెలు భార్యలు చెరలోనికి కొనిపోబడిరి. సో ఆ శాప పాపం వల్ల వాళ్ళు చెరలో పడిపోయారంట. సో చెరలో కొనిపోయబడారంట, వాళ్ళు నశించారంట. సో ఇక్కడ ఈ ప్రవక్తల ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇప్పుడు మీ మీద దేవుని కోపం లేకుండా, దేవుని కోపం లేకుండా, ఉగ్రత లేకుండా మీరేం చేయాలని దేవుడు ఆ ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నారు. ఏం చేయాలంటే, నా కుమారుల తన పరిచారకులై ఉండి ధూపము వేయించుటకు తన సన్నిధిని నిలుచుటకును తన పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ప్రవక్తల ద్వారా ఏం మాట్లాడుతున్నారు? మీరు ఇప్పుడు దహన బలులు అర్పించుటకు దేవుని మందిరాన్ని మళ్ళీ ఓపెన్ చేసి దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి మహిమపరచండి. మీ వాయిద్యాలతో దేవుణ్ణి ఆరాధించి, మీ సితారాలతో దేవుణ్ణి ప్రార్థించి మోకరించి సిద్ధపరచండి. మళ్ళీ సిద్ధపరిచినప్పుడు ఏ శాప పాపంతో మీరు మీ పితరులు చనిపోయారు, అదే శాప పాపం మీ మీదకి రాకుండా మీరు కాపాడుకోండి అని దేవుడు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. వాళ్ళని హెచ్చరించినప్పుడు వాళ్ళు కొన్ని బలి అర్పణలు దేవుని సన్నిధిలో చేశారంట. ఏంటి ఏంటి? 7 కోడెలను, 7 పొట్టేళ్లను, 7 గొర్రె పిల్లను, 7 మేకపోతులను తెచ్చి దేవునికి బలి అర్పించి ఆ రక్తం తీసి బలిపీఠము మీద ప్రోక్షించారంట. ప్రోక్షించినప్పుడు మళ్ళా ఇశ్రాయేలులందరి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై, ఇశ్రాయేలుల మీద ఆ కోపము పోవుటకై వాళ్ళకి ఆ బలి అర్పణలు దేవునికి చేశారంట. దేవునికి చేసినప్పుడు ఆ నాతానుకు, ఆ గాదు ప్రవక్తకి, హిజ్కియా ప్రవక్తలకి దేవుడు బయలుపరిచాడు. ఇదంతా మీరు చేస్తే మీకున్న శాపము వెళ్ళిపోతుంది, మీకున్న శాపము మీ వెంట రాదు అని దేవుడు ఇక్కడ బయలుపరుస్తున్నాడు. అలాగే దావీదు కొత్త వాయిద్యాలను ప్రిపేర్ చేశారంట. దేవుని కోసం వాడబడడానికి, దేవుని ఆరాధించడానికి దావీదు కొన్ని బూరలను, కొన్ని వాయిద్యాలను ప్రత్యేకంగా చేపించారంట. ఆ వాయిద్యాలతోటే దేవుణ్ణి వారు సంతోషంతో, స్తోత్రంతో పాడుతూ, గంతులు వేస్తూ ఆరాధించారంట. ఆ వాయిద్యాలతోనే దేవుణ్ణి ఎంతగానో ఆరాధించారట. ఆరాధించినప్పుడు ఇలాగనే యెహోవా మందిర సేవ క్రమముగా జరిగెను. సో దేవుని సేవ ఎంతగానో చక్కగా వాళ్ళు క్రమంగా నడిపించారంట. మధ్యలో ఏ అపవాదిగాడు ఎన్ని తలంపులు తలపెట్టినా కూడా వాళ్ళు లొంగలేదు. ఎందుకంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దూతలు అతను తోడై ఉన్నారు కాబట్టి ఇలాగ యెహోవా మందిర సేవ క్రమంగా జరిగిందంట. అప్పుడు దేవుడు తన ప్రవక్తలకి బయలుపరిచారు కదా, హిజ్కియా ప్రవక్త, నాతాను ప్రవక్తలు, అవన్నీ వీళ్ళు ఫాలో అవ్వడం చూసి వాళ్ళు ఎంతగానో సంతోషించారంట. హిజ్కియాను జనులందరూ సంతోషించిరి, వాళ్ళు ఎంతగానో సంతోషంగా ఫీల్ అయ్యారు. ఈ వాక్యమంతటిలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, మీరు కూడా ఆ శాపంలో, ఆ పాపంలో మిమ్మల్ని వెంబడిస్తున్నాయా? ఆ శాపంతో మీరు, ఆ శాపాన్ని మీరు అనుభవిస్తున్నారా? ఆ శాపం మీ వెనకాలనే వస్తుందా? సో అలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి. మీ సంఘ కాపర్లకు, మీ ఆత్మీయ తండ్రులకు బయలుపరిచిన మాటలు మీరు కూడా వినాలి. మీరు ఎప్పుడైతే ప్రేయర్ రిక్వెస్ట్ సంఘ కాపరికి, సంఘ సేవకులకు చెప్తారో వాళ్ళు మీ గురించి ప్రార్థించినప్పుడు దేవుడు వాళ్ళతో మాట్లాడతారు, దేవుడు వాళ్ళని బయలుపరుస్తారు. ఎలాగైతే ఇక్కడ నాతాను ప్రవక్తను, హిజ్కియా ప్రవక్తను వాడుకున్నాడో ఆ సంఘ కాపర్లను కూడా దేవుడు వాళ్ళకు కూడా బయలుపరుస్తాడు. వాళ్ళు చెప్పిన మాటలను మీరు ఫాలో అవ్వాలి, వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అవ్వాలి. అలా ఫాలో అయినప్పుడు అపవాదిగాడు మీకు తలపెట్టిన శాప పాపాలను కూడా దేవుడు తీసివేయడానికి ముందుగానే ఉంటాడు. పౌలు సీలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. పౌలు సీలు ఆరాధించినప్పుడు, పౌలు సీల చెరసాల్లో ఉన్నప్పుడు ఒక స్తుతి ఆరాధన వల్ల దేవుడు ఆయన దూతలకు ఆజ్ఞాపించి ఆ చెరసాలలే మొత్తం తెగిపోయాయి. మీరు ఆరాధించినప్పుడు, మీరు స్తుతించినప్పుడు కూడా మీ శాపం అనేది, మీ పాపాలు అనేవి పోవాలనంటే, ఆ చెరసాలు అనేవి కూలిపోవాలంటే మీరు కేవలం ప్రార్థించాలి. ప్రార్థన, స్తుతి ఆరాధన చేయాలి. దేవునికి స్తుతి అనే బలిని అర్పించాలి. మన స్తుతుల ద్వారా ఆయన బలిని అర్పించాలి. తంబురాలతో, సితారాలతో ఆయనను ఆరాధించాలి. మీ నోటి ద్వారా ఆయనను ఆరాధించండి. మీరు ఆరాధించినప్పుడు మీకున్న ప్రతి శాప పాపాలు కొట్టివేస్తాడు దేవుడు. మీరు ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చినప్పుడు సంఘ కాపరితో మాట్లాడిన ప్రతి మాటలు మీరు వినండి. ఆయన చెప్పిన మాటలు, ఏ సంఘ కాపరి అయినా తన సంఘాన్ని రక్షించుకోవాలనుకో, తన బిడ్డలని మంచి దారిలో నడిపించుకోవాలనుకుంటాడే కానీ ఏ సంఘ కాపరి చెడుగా ఆలోచించడు. మీ ఆత్మీయ తండ్రులు మీ సంఘ కాపరులు చెప్పిన మాటలు మీరు వినండి. ఆయన మాటకు లోబడండి. దేవుడు వాళ్ళలో నుండి హెచ్చరిస్తాడు. దేవుడు వాళ్ళలో నుండి మనకి బయలుపరుస్తాడు. ప్రతి మాటని లోబడి, దేవుని మాటకి లోబడి ఆయన మాటలను అశ్రద్ధ చేయకండి. దేవుడు ఎంత చక్కగానే ఈరోజు మనతో మాట్లాడాడు కదా. ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం దేవుడు మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.